స్వామి వివేకానంద సనాతన ధర్మ ఆత్మ. వారే చెబుతారు ఒకానొక ప్రసంగంలో, నా శరీరం ఉంటే ఏమి లేకపోతేనేమి, వచ్చే 1500 సంవత్సరముల కోసం నా ధర్మానికి నా దేశానికి ఎంత జ్ఞానం కావాలో అంత జ్ఞానాన్ని పంచిపెట్టి ఉంచాను, ఇక నాకే చింత లేదు అని. అంతటి మహాజ్ఞానరాశి ఆ మహానుభావుల వారు. వారు చికాగో సభలో చేసినటువంటి ప్రసంగం ఇప్పటికీ కూడా పరమోత్తమమైనటువంటి ప్రసంగ పేరుగాంచి ఉన్నది. సనాతన ధర్మము యొక్క ఆత్మ వారి యొక్క జీవిత చరిత్రను చదివితే మనకు కనబడుతూ ఉన్నది. అసలు ధర్మం అంటే ఏమిటి అని వారు చెప్పారండి. పరమాద్భుతమైనటువంటి జీవిత చరిత్ర, ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్కరూ చదవవలసినటువంటి జీవిత చరిత్ర. మరి వారు ఒక పుస్తకాన్ని అతి కొద్ది సమయంలో చదివేవారట. పుస్తకంలోని మొదటి పేర, మొదటి లైను, చివరి లైను చదివితే ఆ పేజీలో ఏముందో మొత్తం వారికి తెలిసిపోయేదట. అంతటి మహాజ్ఞాని వారు. ఒక గంట సేపట్లో 1000 పేజీలు ఉన్నటువంటి పుస్తకాన్ని కూడా వారు చదివేసినటువంటి రోజులు ఉన్నాయని వారి జీవిత చరిత్రలో వారే చెప్పుకున్నారు. అంతటి జ్ఞానము, అంతటి ధారణాశక్తి వారికి ఎలా వచ్చింది అంటే రామకృష్ణ పరమహంస గారు ఆ యొక్క రహస్యాన్ని చెప్పడం జరిగింది. నరేంద్రుల వారు అంటే వివేకానందుల వారు రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి రాకముందే వారికి ఒకానొక నాడు దివ్యమైనటువంటి జ్ఞానంలో ఆ యొక్క అద్భుతమైనటువంటి స్ఫురణ కలిగిందట. ఏమిటో వారి మాటల్లోనే విందాం. ఒకరోజు సమాధి స్థితిలో నా మనస్సు జ్యోతిర్మండలం గుండా పైపైకి పోవడం నేను చూశాను. సూర్య చంద్ర నక్షత్ర సమేతమైనటువంటి ఈ స్థూల ప్రపంచాన్ని అతిక్రమించి మొట్టమొదట అది భావమయ సూక్ష్మ జగత్తులోకి ప్రవేశించింది. సూక్ష్మ సూక్ష్మతమ భూములు మనస్సు అధిరోహించే కొద్దీ బాటకు ఇరువంకల సౌందర్యవంతులైన దేవతామూర్తులు కానసాగారు. క్రమంగా నా మనస్సు ఆ ప్రాంతం శివార్లను చేరుకుంది. అక్కడ ఖండ అఖండ జగత్తును వేరు చేస్తున్న ఒక వెలుగురేఖను చూశాను. దానిని లంఘించి నా మనస్సు మెల్లగా ఆ అఖండ జగత్తులోకి ప్రవేశించింది. అక్కడ సాకారమైనది ఏదీ కనిపించలేదు. దివ్యదేహులైన దేవీ దేవతలు సైతం ఆ దిగువలోకాలలోనే ఆధిపత్యం చెలాయించగలరు. కనుక అక్కడ ప్రవేశించడానికి నేను భయపడ్డాను. కానీ మరుక్షణంలోనే దేహదారులు దివ్య తేజస్కులు అయినటువంటి సప్తఋషులు అక్కడ సమాధిమగ్నులై కూర్చొని ఉండడం చూశాను. ఆ ఋషులు జ్ఞానంలో, సౌజన్యంలో, ప్రేమా పరిత్యాగములలో దేవతలని తలదన్నినట్లుగా నాకు కనిపించినారు. ఆశ్చర్యచకితుడనై వారి మహత్వం గురించి పర్యాలోచిస్తూ ఉండగా నా ముందు ఆ అఖండ జగత్తులోని తేజోరాశిలో కొంత భాగం ఘనీభవించి ఒక దివ్య శిశువుగా రూపొందడం చూశాను.
ఆ దివ్య శిశువు మెల్లగా ఒక ఋషి వద్దకు వెళ్ళి తన మృదువైన చేతులను ఆయన మెడ చుట్టూ వేసి మృదుమధుర స్వరంతో పిలుస్తూ ఆయనను సమాధి నుండి మేల్కొల్పడానికి ప్రయత్నించింది. ఆ కోమల హస్తస్పర్శతో ఆ ఋషి జాగ్రత్తావస్థలోకి వచ్చి అర్ధనిమీలిత నేత్రుడై ఆ అద్భుత శిశువును చూశాడు. ఆ శిశువును చూడగానే ఆయన వదనంలో భాసించిన మహదానందాన్ని చూసి వారి అనుబంధం శాశ్వతమైనది అనేటువంటి తలుపు నాలో మెదిలింది. ఆ అసాధారణ దివ్య శిశువు అనంతమైన ఆనందం పొందుతూ ఆ ఋషితో, నేను వెళుతున్నాను, నువ్వు నాతో కూడా రావాలి అని అన్నది. ఆ విన్నపానికి ఆయన ఏం బదులు పలకలేదు. కానీ ఆయన ప్రేమాస్పద నేత్రాలు అందుకు అంగీకారాన్ని తెలపకనే తెలిపాయి. తరువాత ఆ శిశువును ఆప్యాయంగా చూస్తూ ఆయన సమాధిమగ్నుడైనాడు. ఇదంతా చూసి నేను ఆశ్చర్యపోతూ ఉండగా ఆ ఋషి మనశ్శరీరాలలో కొంత భాగం దివ్య ప్రకాశంగా మారి భూమి వైపుగా దిగసాగింది. మొట్టమొదటిసారి నరేంద్రుణ్ణి చూడగానే ఆ ఋషి సత్తముడే నరేంద్రుడు అని నేను గ్రహించాను అని స్వయంగా స్వామి వివేకానందుల వారి యొక్క జన్మరహస్యాన్ని రామకృష్ణ పరమహంస గారు చెప్పడం జరిగింది. అంటే ఏమిటండి, రామకృష్ణ పరమహంస గారు తమ యొక్క ధ్యానంలో చక్రభేదనము జరిగే కొద్దీ ప్రతి ఒక్కరూ ఆ ధ్యానంలోకి వెళ్ళగలుగుతారండి. అదేంటండి అలా ధ్యానంలోకి ఎలా వెళ్ళగలిగారని అడగకండి. మీరు ఆ స్థాయిలో అంతటి సాధన చేస్తే, వారు చేసినటువంటి మహా ఉగ్రమైనటువంటి తపస్సు చేస్తే ఎవరైనా కూడా ఆ స్థితుల్లోకి ఎలా ధ్యానము ద్వారా ఒక్కొక్క లోకాన్ని దాటుకుంటూ వెళ్ళగలుగుతారు. అలా వెళ్తే వారు సప్తర్షి మండలం దాకా వెళ్ళారనమాట ధ్యానంలో. వెళితే అక్కడ ఆ శిశువు రూపంలో ఉన్నది రామకృష్ణ పరమహంస గారే. ఆ రామకృష్ణ పరమహంస గారు వెళ్ళి సప్తర్షుల్లో ఒక ఋషి వీరు, ఇంకొక ఋషిని వెళ్ళి మీరు నాతో వస్తారా, సనాతన ధర్మాన్ని మనం ఈ యొక్క భారతదేశంలో మళ్ళీ పునరుద్ధరింపజేయడానికి వెళ్తున్నాము, ఒక నిలబెట్టడానికి, ధృవంగా స్థిరంగా నిలబెట్టడానికి వెళ్తున్నాను, వస్తానా అంటే ఆయన అనుమతి చెప్పినారనమాట. అంటే సాక్షాత్ నరనారాయణులు, సప్తర్షులలో ఒక ఋషులు వీరిద్దరు, నరనారాయణాంశులు వీరు, శ్రీకృష్ణార్జునులే మళ్ళీ రామకృష్ణ స్వామి వివేకానందులుగా జన్మించినవారు. అందుకే రామకృష్ణ పరమహంస గారు తపస్సు, పరమాద్భుతమైన తపస్సు చేసి ఆ తపస్సునంతా కూడా స్వామి వివేకానందుల వారికి ఇచ్చేసినారు. ఆ శక్తినంతా కూడా ఇచ్చేసినారు. వారే చెబుతారు చికాగో ప్రసంగానికి పోయే ముందు, నా తపస్సు మొత్తం నీకు అర్పించి వేస్తున్నాను, వెళ్ళు, వెళ్ళి సనాతన బీజాలు ఈ ప్రపంచమంతా నాటు అని చెబుతారు. కాబట్టి వారిద్దరు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదండి. చికాగోలో వారు ఆహారం లేక తిరుగుతూ ఉంటే ఒకానొకడు శ్రీరామచంద్రుల వారే వారికి ఆ రూపంలో వచ్చి ఆహారాన్ని తినిపించినారు. చాలా గుప్తంగా ఉన్నాయి వారి కథలన్నీ కూడా. వారు చెప్పిన ప్రసంగాలు, వారి యొక్క లీలలు అవన్నీ కూడా ప్రాచుర్యంలోకి రాకపోవడం చాలా దురదృష్టకరం. అవన్నీ కూడా ప్రాచుర్యంలోకి వస్తే నాస్తికుడు అన్నవాడు మిగలడు, పరధర్మము అనేది భూమి మీద ఉండదు. భారతదేశంలో పుట్టి భారత గడ్డ మీద ఉండి సనాతన ధర్మాన్ని అవహేళన చేయడం చాలా ఘోరమైనటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామి వివేకానందుల వారి యొక్క ప్రసంగాలు లేవండి, మేల్కొనండి అంటారండి. ఆ ప్రసంగాలు 5000 పేజీలలో ఉంటాయండి. వాటిని చదువుకోండి. పెద్ద కాస్ట్ కూడా ఉండవు. 650 రూపాయలు అనవసరమైన ఖర్చులు, 2 నెలల ఇంటర్నెట్ బ్యాలెన్స్ వద్దనుకోండి, పుస్తకం వస్తుంది. 200 రూపాయలు పెడితే స్వామి వివేకానందుల వారి జీవితం మొత్తం 850 రూపాయలు. ఎన్ని ఖర్చులు పెట్టట్లేదండి. పనికిరాని సినిమాల కోసం వేలకు వేలు పెడతారు కదా. ఈ పుస్తకాలు కొన్ని ఇంట్లో పెట్టండి. మరో అద్భుతమైనటువంటి సమాజం తయారవుతుంది. కాబట్టి అంతటి మహనీయులు స్వామి వివేకానందుల వారు, మహా ఋషి ఆయన. అలాంటి మహర్షి పుట్టినటువంటి రోజు జనవరి 12 యువజన దినోత్సవము. అలాంటి యువకులు, రక్తం ఉరకలెత్తేటువంటి యువకులు నా దేశానికి కావాలి, వారే ఈ దేశాన్ని మార్చగలరు అంటారు. ఆ యువత మళ్ళీ స్వామి వివేకానందుల వారి మార్గంలో వెళ్ళాలని, మళ్ళీ సనాతన వైభవాన్ని చాటాలని, ఈ దేశం సమగ్ర సనాతన దేశంగా మారాలని మనసారా కోరుకుంటూ, ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవర, లేవండి, మేల్కొనండి, ధర్మం వైపు సాగండి. స్వస్తి. జై శ్రీరామ్.